యూనియన్ న్యూస్కు స్వాగతం మోర్తాడ్ మండల కేంద్రంలోని దొన్పల్ గ్రామంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రైతు భరోసా ఇంద్రమ్మ ఇల్లు ఆహార భద్రత కార్డులు ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా పథకాలను ఆదివారం నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండలంలోని దొన్పల్ గ్రామంలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు లాంఛనంగా ప్రారంభించారు ఆయా పథకాల కింద అర్హులైన లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేశారు అంతకుముందు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సందేశంతో కూడిన వీడియో క్లిప్ను ప్రదర్శించారు సంక్షేమ పథకాల తీరును ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా లబ్ధిదారులను ఎంపిక చేసిన విధానం గురించి అధికారులు తెలియజేశారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ వేడుకల రోజున సంక్షేమ పథకాలను ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు అర్హులైన ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు వర్తింపజేయాలన్నదే ప్రభుత్వ అభిప్రాయమని నిరంతర ప్రక్రియగా ఇది కొనసాగుతుందని స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో ఆడియో రాజగౌడ్ స్పెషల్ ఆఫీసర్ జేడి హార్టికల్చర్ శ్రీనివాస్ మూర్తాడ్ మండల తహసీల్దార్ ఎన్ సత్యనారాయణ ఎంపీడీఓ బి తిరుమల ఎంపీఓ ఎం శ్రీధర్ ఏపీఓ శకుంతల ఏఓ హరీష్ కుమార్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఉత్ల రాములు లబ్ధిదారులు తదితరులు ఇటు కార్యక్రమంలో పాల్గొన్నారు वरी ग्री विधो कुलबरि भाउ त भाव నాలుగు ప్రభుత్వ ప్రాధాన్యత స్కీమ్స్ ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా ఈ కార్యక్రమానికి తయారైనటువంటి తహసీల్దార్ గారు ఎంపీటీ అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఇతర అదేవిధంగా మండల స్పెషల్ ఆఫీసర్ గారు ప్రతిష్టాత్మకంగా గౌరవ ముఖ్యమంత్రి గారి చేత ఈ నాలుగు స్కీమ్స్ ఎక్కడైతే ఉన్నాయో రైతు భరోసా తర్వాత ఇందిరా ఆత్మీయ నిరసన అదేవిధంగా ఇందిరామ ఇల్లు తర్వాత రేషన్ కార్డులు ఈ నాలుగు స్కీమ్స్ సంబంధించి మనం గత ఇరవై నెలలకు సంబంధించి గత గత నెల నెల నుంచి ప్రజా సెక్రటరీలు ఈరోజు ప్రజాపాలన ఇచ్చినటువంటి అప్లికేషన్స్ ఏవైతున్నాయో వీళ్ళ ఇంటికి తిరిగి కూడా మీ దగ్గర నుంచి సమాచారం తీసుకొని మొబైల్ ఫోన్లో యాప్ ద్వారా అప్డేట్ చేయడం జరిగింది అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి కూడా ప్రజాపాలనలో వచ్చినటువంటి అప్లికేషన్స్ అదేవిధంగా మన కుటుంబ సర్వే చేసినటువంటి అప్లికేషన్స్ తర్వాత అంతకుముందు నిన్న ఆడిషన్ కోసం కొత్తగా మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు కానీ కొత్తగా పిల్లలు చేయించినటువంటి వాళ్ళు కానీ ఆడిషన్కి సంబంధించినటువంటి అవన్నీ కూడా ఇంక్వైరీ చేసి పంపించడం జరిగింది తర్వాత ఈ నాలుగు స్కీమ్స్ సంబంధించి జాబితా ఏవైతే ఉన్నాయో అనువులేటువంటి జాబితాలు కూడా మన గత వారంలో ప్రతి గ్రామంలో గ్రామ సభ నిర్వహించి వీళ్ళందరూ కూడా చదివి వినిపించడం జరిగింది అందులో ఏమైనా ఆపరేషన్స్ వస్తే కూడా వాటి మీద కూడా వెరిఫై చేయడం జరిగింది మొన్న మన గ్రామ సభ్యులు వచ్చినటువంటి అప్లికేషన్స్ కూడా మళ్ళీ నిన్న ఈరోజు కొన్ని బ్యాలెన్స్ ఉంటే ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది జరుగుతుంది మరో కలెక్టర్ గారి చేతుల మీదుగా సో ఈ సమయం అవి ఈ రోజు తోట ఎయిట్ కాదు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు మనకి రిపబ్లిక్ డేతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రవేశపెడుతున్న ఈ ఫోర్ స్కీమ్స్ ఏవైతే కొత్తగా మనకి లాంచ్ చేస్తున్నారో సో ఈరోజు ఈ స్కీమ్స్ ఆశించి ఈ వాటర్ కాండర్లో ధోపాల్ గిలే నాతో పాటు ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతున్న ఆదేవ్ గారికి మండల స్పెషల్ ఆఫీసర్ గారికి ఎన్టీడీఓ తాసీల్దార్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏపీఓ ఇతర అధికారులు మరియు సిబ్బంది ఇక్కడికి చేసిన విలేజెస్ పాతికే అందరికీ నమస్కారాలు సో మనకి ఆదేవ్ గారు చెప్పారు అదేవిధంగా మీ అందరూ కూడా డేస్ నుంచి కూడా ఈ గ్రామ సభలు ఈ స్కీమ్స్ గురించి వెరిఫికేషన్ అన్ని జరుగుతూ ఉన్నాయి సో మనకి ఈరోజు ఇందిరామ్మ ఇల్లు అదేవిధంగా కొత్త రేషన్ కార్డ్స్ ఇందిరామ్మ ఆత్మీయ భరోసా రైతు భరోసా ఈ నాలుగు స్కీమ్స్ కూడా ప్రతి మండలంలో ఒక జీపీలో ఈరోజు లాంచ్ చేసుకోవడం జరుగుతూ ఉంది సో అందులో భాగంగా మనకి ఈ గ్రామ పంచాయతీలో ఈ రోజు ఈ స్కీమ్స్ అన్ని లాంచ్ చేస్తున్నాము సో మీ అందరికి కూడా అంటే ఇందిరామ్మ ఇల్లు ఈ స్కీమ్స్ అన్ని కూడా ఈ రోజు మనకి ఈ గ్రామంలో శాచురేషన్ మోడ్ అంటే ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే ఉద్దేశంతో మనము ఈ విలేజ్ లో ఉన్న బెనిఫిషరీస్ ని ఐడెంటిఫై చేయడము అదేవిధంగా నిన్న కూడా ఒకసారి ప్రాస్పెక్ట్ చేసుకోవడం జరిగింది సో మీరు అందరూ కూడా అంటే రైతు భరోసా అంటే మీకు మనకి ఎకరానికి ఆరు వేల రూపాయలు మరి ఏమంటే ఏవైతే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయో అవి తీసేసి మిగిలిన మీరు పంట పండిస్తున్న భూములు అనేవి కూడా ఎకరానికి ఆరు వేల రూపాయలు రేపు ఈ రోజు ఆ సెలవు కాబట్టి రేపు మీ అకౌంట్స్ లో పడుతుంది అంటే మనకి వ్యవసాయము ఉన్న వారికైతే రైతు భరోసాలో భూమి పడుతుంది కానీ వ్యవసాయ భూమి లేని వారి గురించి వ్యవసాయ భూమి లేకుండా ఎన్ఆర్ఈస్ జాబ్ కార్డు ఉన్నాయి వాళ్ళకి కూడా ఇరవై రోజులు పర్ చేసిన వాళ్ళకి కూడా ఆరు వేల రూపాయలు ఫ్యామిలీకి సిక్స్ థౌజండ్ చెప్పులు కూడా మనకి క్రెడిట్ అవుతాయి సో ఇప్పుడు ఈ విధంగా చూసుకుంటే నూట ఎనిమిది ఫ్యామిలీస్ అంటే భూమి లేకుండా మనకి ఎన్ఆర్ఈస్ లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో సో నూట ఎనిమిది ఫ్యామిలీస్ కూడా సిక్స్ థౌజండ్ రూపీస్ అనేది క్రెడిట్ అవడం జరుగుతుంది అదే విధంగా కొత్త రేషన్ కార్డులు సో ఈరోజు మీకు కొత్త రేషన్ కార్డు ఫ్యామిలీకి ఇస్తారు అదే కాకుండా మనకి మీరు చాలా మంది ఇన్సూరెన్స్ అప్లై చేసుకుని ఉంటారు అంటే మా ఫ్యామిలీలో ఆల్రెడీ త్రీ మెంబర్స్ ఉన్నారు ఒక మెంబర్ యాడ్ కావాలి అదే విధంగా ఫ్యామిలీలో ఎవరైనా మ్యారేజ్ అయితే కొత్తగా వచ్చే ఎడిషన్స్ అనేవి కూడా అది కంటిన్యూస్ ప్రాసెస్ అది ఎలాగో జరుగుతూ ఉంటుంది బట్ ఇంతవరకు ఎవరిక ఫ్యామిలీస్కి కార్డ్స్ లేవో వాళ్ళకి కూడా మనకి రేషన్ కార్డ్స్ ఫిఫ్టీ ఫోర్ ఫ్యామిలీస్కి శాంక్షన్ అయితే వాళ్ళకి ఇవన్నీ ఇస్తాము సో ఇది ఇంకా డిగ్నిటరీ ఏదైతే మనకి కొంతమంది మీ సేవలు అప్లై చేస్తున్నారో అది కూడా మనకి ఎంక్వైరీ అవ్వగానే అది కూడా మనకి ఆటోమేటిక్గా ఆ ఎక్సెస్ అవన్నీ కూడా దొరుకుతుంది సో అదే ఇందిరమ్మ హౌసెస్ కూడా సిక్స్టీ సిక్స్ మెంబర్స్ అంటే అరవై ఆరు మెంబర్స్ ఎవరైతే ఎందుకు వాళ్ళకి కూడా ఇందిరమ్మ హౌసెస్ ఈ రోజు శాక్టర్ ప్రొసీడింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది సో అంటే మనకి గవర్నమెంట్ స్కీమ్స్ కూడా ఏవైతే వస్తున్నాయో ఆ ఇందిరమ్మ హౌసెస్ కూడా మనకి స్టేట్ వైజ్ పేమెంట్ ఉంటుంది సో మీరు ఏ విధంగా అయితే హౌసెస్ స్టార్ట్ చేసుకుంటారు స్టార్ట్ చేసుకున్న తర్వాత ప్రోగ్రెస్ అంటే ఫీ ప్రీము పడిన తర్వాత కొత్త అమౌంట్ స్నాప్ పడిన తర్వాత మనకి ఫోర్ స్టేజెస్లో అమౌంట్ అనేది ఫైవ్ ల్యాక్స్ అనేది కూడా మీకు ఆన్లైన్లో పేమెంట్ అవ్వడం జరుగుతుంది సో దానికి మన ఎంపీఓలు అదేవిధంగా ఇంజనీరింగ్ శిబిరాలు కూడా మానిటర్ చేస్తూ ఉంటారు సో ముఖ్యంగా అంటే ఈరోజు ఈ స్కీమ్స్లో ఎవరైతే ముఖ్యంగా ఇక్కడ బెన్టీసీస్ వచ్చారు మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ అంటే మనకి అమ్మాయిలు ఇవన్నీ వచ్చాయి సో మీరు కరెక్ట్గా అంటే తొందరగా కంప్లీట్ చేసుకుంటే సో అది ఎందుకంటే మీ విలేజ్లో ఫస్ట్ మనం రాజ్ చేస్తున్నాం కాబట్టి మీరు మంచిగా తొందరగా పట్టుకుంటే ఆ వేరే బిలేజ్ కూడా వాళ్ళు కూడా ఎకర్టైజ్మెంట్ వస్తుంది సో కాబట్టి హౌసెస్ ఏవైతే ఉన్నాయో అవి తొందరగా స్టార్ట్ చేసుకొని కంప్లీట్ మీ కూడా అదే విధంగా ఆల్ మందికి కాకపోతే అంతమందికి వేగం ఇవ్వడం సాధ్యపడదు కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు చేసిన విధంగా ఐదుగురికి మాత్రం మొదటి అందించడం జరుగుతుంది మిగిలిన వారికి వెనకాల ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది ఒకటి రద్దు గమనించాల్సింది ఏంటంటే ఈ ఐదు రోజులు ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరు కూడా వారికి వచ్చిన మంజూరి పత్రాన్ని కనెక్ట్ చేసుకునే వెళ్ళాల్సిందిగా పోతుంది కేంద్రమైన సంబంధించిన ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ ని క్లిక్ చేయండి